సార్ నమస్తే.
నమస్తే అండి.
NTR హృతిక్ రోషన్ కాంబినేషన్లో war 2 భారీ అంచనాలతో వచ్చింది. సినిమాకు ముందు ప్రమోషన్లు వెనకబడిందేమో రకరకాలుగా అనుకున్నారు, కానీ మొత్తానికైతే భారీగా వచ్చింది. కొంచెం పాజిటివ్ టాక్ కూడా వినపడుతుంది. మీకు వచ్చిన రిపోర్ట్ ఏంటి?
పోర్టు అంటే రివ్యూ, నాకు సినిమా చూసిన తర్వాత నాకు అనిపించిన విషయాల వరకు చెప్తానండి.
రివ్యూ రిపోర్ట్ చెప్పండి.
అంటే ఇది ఒక స్పై డ్రామా అనేది ముందే చెప్పుకున్నారు వాళ్ళు.
అవును.
రా నేపథ్యంలో జరిగేటువంటి వ్యవహారం.
ఉమ్,
ఈ సినిమాలో రెండు మూడు కీలకమైన డైలాగ్స్ వినిపిస్తాయి.
ఉమ్,
ఆ కీలకమైన డైలాగుల మీద కథ ఏమిటి అనేది నేరేట్ చేస్తాను నేను.
ఉమ్,
అందులో ప్రధానంగా ఒక డైలాగ్ ఏంటంటే, ప్రజాస్వామ్యము అలాగే రాజ్యాంగము ఇవి కొంత ఇబ్బందికరము అనేది ఒక కార్పొరేట్ రాజ్యాన్ని స్థాపించాలి అనుకుంటున్నటువంటి ఒక బయట నుంచి భారతదేశంలో ఒక కార్పొరేట్ రాజ్యాన్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నటువంటి శక్తులు జరిపేటువంటి ఒక ఆపరేషన్గా కనిపిస్తుంది కథ మనకి.
ఉమ్,
నిజానికి అయాన్ ముఖర్జీ ఆ మాట అనిపించాడు, కానీ నిజానికి జరుగుతోంది భారతదేశం.
ఉమ్,
భారతదేశంలో అమలవుతున్నది ఇప్పుడు ప్రస్తుతం అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం అని చెప్పుకునేటువంటి రాజ్యాంగం కాదు.
ఉమ్,
అంటే అంబేద్కర్ రూపకల్పన చేసినటువంటి రాజ్యాంగం ఇప్పుడు అమలు జరగటం లేదు అనేది వాస్తవం.
ఉమ్, ఉమ్,
అమలు జరుగుతున్నటువంటి రాజ్యాంగం వీళ్ళు డిజైన్ చేసుకున్నటువంటి కార్పొరేట్ రాజ్యాంగం అమలవుతోంది.
ఉమ్,
చాలా విషయాల్లో చాలా స్పష్టంగా కనిపిస్తోంది.
ఉమ్,
రాజ్యాంగ ఉల్లంఘన విశృంఖలంగా ప్రభుత్వమే చేస్తోంది.
ఉమ్,
ఇంత విశృంఖలంగా గతంలో ఏ ప్రభుత్వము చేయలేదు.
ఉమ్,
ప్రస్తుతం ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగాన్ని ఉల్లంఘించిన పద్ధతుల్లో గతంలో ఏ ప్రభుత్వాలు ఇలా బహిరంగంగా ఉల్లంఘించలేదు.
ఉమ్, ఉమ్,
ఉల్లంఘించడం అనేది లోపాయికారిగా రహస్యంగా జరిగేది, కానీ ఇప్పుడు బహిరంగంగానే ఉల్లంఘించేస్తున్నారు.
ఉమ్, ఓకే.
ఈ సినిమాలో కార్పొరేట్ రాజ్యా రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేయటం కోసం బయట నుంచి ఏవో ఫోర్సెస్ కొన్ని కొన్ని కార్పొరేట్ శక్తులు జరుపుతున్నటువంటి ఒక ఆపరేషన్ని అడ్డుకోవడానికి జరిగేటువంటి ఒక స్పై స్పై గేమ్తో మొదలవుతుంది.
ఉమ్, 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 ఉమ్,
అదొక విచిత్రమైనటువంటి విడ్డూరమైనటువంటి ఏరియా. ఆ ఏరియాలో కథను ఓపెన్ చేశాడు ఆయన. ఓపెన్ చేసి దాన్ని విచ్ఛిన్నం చేయటం కోసం వెళ్ళినటువంటి ఒక స్పై అతను మనకి అవతల శక్తులతో కలిసిపోయాడా, కార్పొరేట్ కార్పొరేట్ శక్తులతో మిలాఖత్ అయిపోయాడేమో అని ఒక సందేహం కలిగి కలిగింపజేసి అక్కడి నుంచి అతన్ని కంట్రోల్లోకి తీసుకోవటానికి ఇంకొక స్పైని పంపించటం.
ఉమ్, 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 ఉమ్,
ఇది మనం ట్రైలర్స్ చూసినప్పుడే మాట్లాడుకున్నాం. ఇదే లైన్లో నడుస్తుంది కథ, పెద్ద తేడాలేం లేవు.
ఉమ్,
ఈ నడుస్తున్నటువంటి క్రమంలో ఈ ఇద్దరు స్పైల మధ్య ఒక ట్విస్టుల మీద నడుస్తుంది.
ఉమ్,
అంటే ఒక దశలో హృతిక్ రోషన్ క్యారెక్టర్ మీద అనుమానంతో మొదలై ఆ అనుమానం మళ్ళీ NTR క్యారెక్టర్ వైపు మళ్ళీ మళ్ళీ NTR క్యారెక్టర్ నుంచి అటు మళ్ళీ ఇలా ఆ రెండు పాత్రల మధ్య దోబూచులాడుతూ ఒక అనుమానం క్రీడ నడుపుతాడు డైరెక్టర్ అయాన్ ముఖర్జీ.
ఉమ్, అవును.
కానీ అది ఇంట్రెస్టింగ్గానే ఉంది, ఎంగేజింగ్గానే ఉంది.
ఉమ్, ఉమ్,
దానికోసం ఆయన డిజైన్ చేసినటువంటి చేజులు, ఫైట్లు ఇవన్నీ ఇలా సాధ్యమా అనేటువంటి ఆలోచన చేయకుండా లాజిక్లు పట్టించుకోకుండా చూసేస్తే ఎంగేజ్ అయిపోవచ్చు.
ఉమ్, ఉమ్,
అంటే ఒక వీడియో గేమ్ ఫార్మెట్లో వెళ్ళిపోతాయి అవన్నీ.
ఓకే.
కాకపోతే హై టెక్నాలజీతో చేశారు ఆ సన్నివేశాలన్నీ కూడా.
ఉమ్,
అంటే మనం ఇప్పటిదాకా ట్రైన్స్ మీద ఫైట్లు చూసాం, దాదాపుగా ఈ ట్రైన్స్ మీద జరిగే ఫైట్లే విడ్డూరం అనుకుంటే ఫ్లైట్ల మీద గాలిలో ఎగిరేటువంటి విమానాల పైకప్పుల మీద పోరాటాలు పెట్టారు ఈ సినిమాలు చేసి దాన్ని ఆడియన్స్తో ఓకే అనిపించాడు అనిపించాడు.
ఉమ్, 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 ఓకే.
రకరకాల విన్యాసాలు ఉన్నాయి సినిమా నిండా.
ఉమ్,
అంటే ఒక వీడియో గేమ్ చూసినట్టు చూసుకుంటూ వెళ్ళిపోవటమే జనాలు.
ఉమ్,
మధ్యలో కొంచెం ఎమోషనల్ టచ్ ఇస్తూ కొన్ని రెండు మూడు ఫ్లాష్ బ్యాక్లు నడుస్తాయి సెకండ్ హాఫ్లో.
ఉమ్,
ఫస్ట్ హాఫ్ అంతా ఈ స్పైలు, అలాగే ఆ కార్పొరేట్ రాజ్యం ఇంప్లాంట్ చేయడానికి జరిగే ప్రయత్నాలు, ఈ ప్రయత్నాలు చేసేటువంటి శక్తులకి భారతదేశంలో భారతదేశాన్ని కాపాడుకోవాలి అనుకునేటువంటి వ్యక్తులకి మధ్య మొదలయ్యేటువంటి, అంటే ఇక్కడ ఉన్నటువంటి రాజ్యాంగ వ్యవస్థలు దీన్ని అడ్డుకోవడం కోసం చేసేటువంటి ఆపరేషను ఈ డిజైన్లో నడిచిపోతుంది ఫస్ట్ హాఫ్ వరకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సెకండ్ హాఫ్కి వచ్చేసరికి పర్సనల్ ఫ్లాష్ బ్యాక్స్లోకి వెళ్తాడు కథ.
ఉమ్,
అంటే ఈ కథలో కీలకమైనటువంటి క్యారెక్టర్లు NTR అలాగే హృతిక్ రోషన్తో పాటు కియారా అద్వానీ, ఆ క్యారెక్టర్కి ఒక ఫ్లాష్ బ్యాక్, ఇలా వీటి మీద సెకండ్ హాఫ్ను ఎంగేజ్ చేశాడు.
ఉమ్,
ఎంగేజ్ చేస్తూ ఈ క్యారెక్టర్ల ఫ్లాష్ బ్యాక్ పర్టికులర్గా NTR హృతిక్ రోషన్ల ఫ్లాష్ బ్యాక్ తీసుకెళ్ళి అది ఒక స్లమ్లో డిజైన్ చేశాడు.
ఉమ్,
స్లమ్లో డిజైన్ చేసి రెండు క్యారెక్టర్ల మధ్య ఒక వేరియేషన్ చూపించాడు.
ఉమ్, ఉమ్,
ఆ వేరియేషన్, ఆ తర్వాత ఆ క్యారెక్టర్లను డ్రైవ్ చేసిన పద్ధతి, అవి రెండు చాలా కనెక్టివ్గా నడిపాడు.
ఉమ్, ఉమ్,
జనాల మనసుల్ని పట్టుకునే పద్ధతిలో నడిచింది ఆ ఫ్లాష్ బ్యాక్, ఆ క్యారెక్టర్ల డిజైనింగ్ కూడా.
ఉమ్,
ముఖ్యంగా street boy culture, street boy కల్చర్ని వాళ్ళు చాలా గ్లామరైజ్ చేసి చూపిస్తారు. ఈ సినిమాలో కూడా అదే చేశాడు ఆయన, అదే చేశాడు.
ఉమ్,
చాలామందికి అంటే అది కలర్ఫుల్గా చూపించడం ద్వారా అదేదో చాలా బ్రైట్ ఇది అనుకుంటారు చాలామంది.
ఉమ్,
ఆ ఏరియాలో కూడా మంచి డైలాగ్స్ పడ్డాయి.
ఓకే.
రెండోది, మనకి చాలా వరకు ఈ సినిమాల మీద, ఈ రెండు సినిమాల మీద ఒక అభిప్రాయం ఉంది, కూలీ అలాగే వార్ టూల మీద.
ఉమ్, what? ఉమ్,
ఇవి రెండు డబ్బింగ్ సినిమాలు అయినా ఇప్పుడు డబ్బింగ్ సినిమాలు అనే ఇది లేదు.
ఉమ్,
ప్రపంచ మార్కెట్లో మనం మనం తెలుగు సినిమాని పంపిణీ చేసినా ఇదే, అట్నుంచి వస్తున్న సినిమా గురించి మనమేం మాట్లాడుకుంటున్నామో ఇప్పుడు ఇటు నుంచి వెళ్ళే సినిమా గురించి వాళ్ళు అదే మాట్లాడుకుంటారు.
ఉమ్, ఆ, అవును.
కాబట్టి వాళ్ళు మన సినిమా గురించి మాట్లాడుకోకుండా ఉండాలంటే మనం మాట్లాడకుండా ఉండడం మంచిది.
మనం అవును.
అయితే ఈ మిక్సింగ్ గతంలో లాగా లేదు. గతంలో తమిళ సినిమాలు తెలుగులోకి వచ్చినప్పుడు కనిపించేంత అంటే క్లారిటీ తెలుగు ఒక పద్ధతిలో నడిచేది.
ఉమ్,
హిందీ సినిమాల డబ్బింగ్ దగ్గర కొంత ఇబ్బందికరంగా నడిచేది.
ఉమ్,
కానీ ఈ సినిమా అలా లేదు.
ఓకే.
డైలాగ్ వెర్షన్ చాలా బాగా రాసుకున్నారు. అంటే ఎక్కడా కూడా ఇది ఇది అనువాద చిత్రము అనిపించేలాగా డైలాగ్స్ లేవు. చాలా ప్రాపర్గా బాగుంది.
ఓకే. డబ్బింగ్ బాగుందంటారు. ఓకే.
డబ్బింగ్ అనే మాట వాడుతుంది కానీ అనువాదం బాగుంది.
అను అనువాదం బాగుంది.
అనువాదం బాగుంది, యాప్ట్గా ఉంది.
ఉమ్,
అలాగే ఎవరికి ఏ వాయిస్తో నడపాలి అనేది కూడా చాలా ప్రాపర్గా కేర్ తీసుకుని చేశారు.
ఉమ్, ఉమ్,
అది కూడా వర్కౌట్ అయింది వర్కౌట్ అయింది ఆడియన్స్ అలా కథతో పాటు ట్రావెల్ అయ్యారు, సినిమాతో పాటు.
ఉమ్, ఓకే.
అందుకని ఇది కూడా దాదాపు అదే పరిస్థితి.
ఉమ్, ఉమ్,
కూలీలాగానే లాజిక్స్ లేకపోతే ఇందులో ఏదో మెసేజ్ ఓరియంటేషను ఈ జోలికి వెళ్లకుండా, మెసేజ్ ఓరియంటేషన్ అంటే ఒక దేశభక్తి, దేశభక్తిని కొంచెం గ్లోరిఫై చేసి చెప్పే ప్రయత్నం ఉంది దీనిలో.
ఉమ్, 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 ఉమ్,
నా అంటే దేశం కోసం ఏం చేయడానికైనా సిద్ధపడిపోవాలి, దేశ భద్రత ముఖ్యం, దేశాన్ని అస్థిరపరచడానికి కార్పొరేట్ శక్తులు, ఉగ్రవాద శక్తులు ఇవన్నీ పొంచి ఉన్నాయి, వీటి నుంచి దేశాన్ని కాపాడుకోవడానికి ఏం చేయడానికన్నా సిద్ధపడేటువంటి మనుషులు ఉన్నారు ఇక్కడ అనే విషయం ప్రపంచానికి చెప్పాలి అని అనుకుని ఉండొచ్చు డైరెక్టర్ గారు.
ఉమ్, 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 ఉమ్,
అంటే దీనిలో చాలా మార్మికత కూడా జోడించాడు ఆయన.
ఉమ్,
ఆ మార్మికత జోడింపే నేను ఇందాక చెప్పినట్టుగా ఆల్రెడీ మార్కెట్ ఎకానమీలో ఉంది దేశం, ఇక్కడ ఇక్కడ కూడా కార్పొరేట్ శక్తులదే రాజ్యం, వాళ్ళని కాదని ముందుకెళ్లే పరిస్థితి ప్రభుత్వాలకు లేదు.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఆ సినిమాలో ఆ పరిస్థితి లేదా లేదన్నట్టుగా చూపిస్తాడు. అదంతా ఏదో వాళ్ళు వెంచర్ చేయటానికి వస్తున్నట్టుగాను, దానికి ఏదో ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడానికి జరుగుతున్న ప్రయత్నాలను వీళ్ళు అడ్డుకుంటున్నట్టుగాను మొదలై చివరికి ఇక్కడ తమ అదుపులో అదుపాజ్ఞల్లో నడిచేటువంటి ఒక ప్రధానిని రప్పించటం కోసం, ఉన్న ప్రధానిని ఎలిమినేట్ చేయటం కోసం జరిగేటువంటి పథక రచనను ధ్వంసం చేయటం దాకా కథని ఆ ఏరియాలో నడిపాడు డైరెక్టర్.
ఉమ్, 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 ఉమ్,
అంటే దేశభక్తి అనేటువంటి ఒక వ్యవహారం కూడా అండర్ ప్లేలో నడిచిపోతుంది.
చూపించాడు. ఉమ్,
ఇది ప్రతి స్పై సినిమాలోనూ ఉండేది.
ఉంటుంది. ఆ,
ఇలా స్పై సినిమాకి కావాల్సిన అన్ని రకాల దినుసులు వేసి ఒక బిగ్ స్కేల్ స్పై మూవీని వండాడు.
ఉమ్, ఉమ్,
రా మూవీ అనొచ్చు.
ఉమ్,
ఒక రా మూవీని వండాడు అయాన్ ముఖర్జీ.
ఉమ్,
NTR క్యారెక్టర్ బాగా వర్కౌట్ అయింది సినిమాలో.
ఓకే.
అలాగే హృతిక్ రోషన్ పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది.
ఉమ్,
తను చాలా ఇంప్రెసివ్గా ఉన్నాడు స్క్రీన్ మీద.
ఉమ్, ఉమ్,
NTR కూడా ఏమాత్రం తగ్గలేదు.
ఉమ్,
కియారా అద్వానీ గ్లామరస్గాను ఉంది. అలాగే పెర్ఫార్మెన్స్ సైడ్ కూడా సినిమాని నిలబెట్టే ప్రయత్నం చేసింది.
ఉమ్, ఉమ్,
అలాగే ప్రతి క్యారెక్టర్ని బాగా వాడుకున్నాడు డైరెక్టరు. అలాగే ఇందులో ఈ కార్పొరేట్ శక్తులుగా చూపించినటువంటి క్యారెక్టర్స్లో నటించినటువంటి నటీనటుల నుంచి కూడా మంచి అభినయాన్ని రాబట్టగలిగాడు.
ఉమ్, ఉమ్,
అంటే ఆ స్కేల్ ఉంది సినిమాకి, ఆ స్కేల్ ఉంది, బడ్జెట్ ఉంది, మార్కెట్ని క్యాప్చర్ చేయాలనేటువంటి తపన ఉంది, యష్రాజ్ ఫిలిమ్స్ ఉంది వెనకాల.
ఉమ్, ఉమ్,
కాబట్టి నిర్మాణపరమైనటువంటి విలువలు ఉన్నాయి సినిమాకు. అంటే ఎక్కడ ఖర్చుకు వెనుకాడలేదు, ఏం కావాలంటే ఎలా కావాలంటే అలా తీశారు సినిమాని.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
ఆ గ్రాండియర్ కనిపించింది తెర మీద.
ఉమ్,
ఈ గ్రాండియర్ అట్రాక్ట్ చేస్తుంది జనాలు.
ఉమ్, ఉమ్,
అంటే ప్రతి క్షణం ప్రతి సన్నివేశం రకరకాల దేశాల్లో జరిగిపోతూ ఉంటుంది కథ.
ఉమ్, ఉమ్.
అంటే మనం డిటెక్టివ్ నవలల్లో వాటిలో చదివినట్టుగా హీరో ఇలా అనుకుంటే అలా ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటాడు, ఎక్కడో ఈ క్షణం ఇక్కడ ఉంటే ఇంకో క్షణం ఇంకెక్కడో ఉంటాడు.
<chuckles> ఆ, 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 ఉమ్,
ఈ హడావిడి ఈ వ్యవహారం అంతా కూడా ఆడియన్స్ కొంచెం సంభ్రమాశ్చర్యాల్లో ముంచెత్తేటువంటి పద్ధతిలో ఉంటుంది.
ఓకే.
అది ఆ సినిమాకి అదే పెట్టుబడి, ఆలోచనలో దాన్నే పెట్టుబడిగా ఎంచుకుని దాని పునాది మీదే కథ అల్లుకున్నాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ అల్లుకున్న కథని ఆ కథకి ఒక అద్భుతమైనటువంటి డెప్త్ ఇచ్చే పద్ధతిలో వీళ్ళ పెర్ఫార్మెన్స్లు ఉన్నాయి.
ఉమ్,
ముఖ్యంగా NTR పెర్ఫార్మెన్స్, తనకి ఇచ్చిన క్యారెక్టర్ హృతిక్ రోషన్ క్యారెక్టర్ కంటే డిఫరెంట్ క్యారెక్టర్.
ఉమ్, ఉమ్,
ఆ డిఫరెంట్ క్యారెక్టర్ని ఆ డిఫరెంట్ డెప్త్తో నటించి తన సమర్థతని ప్రూవ్ చేసుకున్నాడు అతను.
ఉమ్,
అలా NTR విపరీతంగా జనాల్ని ఇంప్రెస్ చేశాడు ఈ సినిమాలో.
ఉమ్,
తెలుగు ఆడియన్స్ అంటే ఇది చిన్న కన్ఫ్యూజన్ నడిచింది, ఇది ఎలా ఉండబోతోంది సినిమా తన క్యారెక్టర్ అనేది.
ఆ, అవును.
క్యామియో అన్నారు మొదట్లో, క్యామియో అని అనుకున్నారు వాళ్ళు, అనలేదు కానీ వీళ్ళు అనుకున్నారు.
అవును. ఆ, ఆ, ఆ. తర్వాత నెగిటివ్ అన్నారు.
కానీ సినిమాలో చాలా ధీటైన పాత్ర మాత్రమే కాదు, హృతిక్ రోషన్ కంటే కొంచెం ఎక్కువ అవకాశం ఉన్నటువంటి క్యారెక్టర్ దొరికింది అతను.
ఉమ్, బెట్ బెట్ అవును.
ఆ దొరికిన క్యారెక్టర్ని అద్భుతంగా వినియోగించుకున్నాడు తను.
ఉమ్,
అందుకని NTR అభిమానులు, సినిమా లవర్స్, సినిమా గోయర్స్ హ్యాపీగా సినిమా చూడొచ్చు.
ఉమ్,
ఇది కూడా గిట్టుబాటు అయ్యే సినిమా, వార్ టూ కూడా.
ఆ, ఓకే.
లాజిక్కులు జోలి కాకుండా సరదాగా వెళ్ళి థియేటర్లో కూర్చుని సినిమా చూడాలి అనుకున్న ప్రతి ప్రేక్షకుడు థియేటర్కి వెళ్ళి చూడొచ్చు.
ఎంజాయ్ చేయొచ్చు. ఉమ్,
పెట్టిన డబ్బులకి గిట్టుబాటు అయ్యే cinema.
thank you sir.
Thank you.